శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవార్లను కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి తదితరులు దర్శించుకున్నారు. వీరికి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవార్లను కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి తదితరులు దర్శించుకున్నారు. వీరికి మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు.
సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తరక్షాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసురవృతాం సర్వసంపత్ప్రదాత్రీం జపవిధౌ స్మరేద్యంబికాం. నిత్యగ్రన్నాయ నమః ఓం పేరుండాయ నమః ఓం వన్యవాసిని ఓం మహావజ్రేశ్వరి ఓం శివదాక్షి ఓం దుర్గాయ ఓం నీలపతాకాయ ఓం విజయాయ ఓం సర్వమంగళాయ శ్రీరామరోహయామి. సర్వోపచార పూజాం నమస్కారాన్ సమర్పయామి. అనేన శ్రీ కామాక్షి.
ఈరోజు మా కార్యకర్తలతోటి మండల్ కోవూరు కాన్స్టిట్యున్సీ టీడీపీ లీడర్స్, మిగతా లీడర్స్ అందరము కలిసి దైవ దర్శనం చేసుకోవడం జరిగింది.
నాన్న కొంచెం కిందకి పెట్టా, నా లోగో ఏంది అన్నా నువ్వు అడ్డం అడ్డం.
మాకు మనస్థైర్యాన్ని ఇవ్వాలని, దేనికి చలించకుండా ఈ ఎన్నికల్లో అడుగు ముందుకేసి విజయం సాధించాలని అమ్మవారిని కోరడం జరిగింది.
లోగోలు కింద దించు, ముఖం కనపట్ల.
బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలోని మల్లికార్జున స్వామిని దర్శించుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన ముందుకు రాబోతున్నారు. ప్రజా బలంతో పాటు దైవ అనుగ్రహం ఉండాలని చెప్పి ఈ రోజున ఇక్కడ ప్రారంభించి ఇక్కడ నుంచి ప్రచారం మొదలు పెట్టడానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా అమ్మవారు అలానే స్వామివారు అనుగ్రహం అక్కకు ఉండాలి, అలానే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి. వాళ్ళందరూ ఎటువంటి బాధలు ఈ 5 ఏళ్ళు పడ్డారో అవన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి అవన్నీ కూడా తొలగేటట్టు చేయాలని చెప్పి దానికి అవసరమైన శక్తి సామర్థ్యాలు, అవసరమైన యుక్తులు అన్నీ కూడా అమ్మవారు స్వామివారు కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ కోవూరు నియోజకవర్గ ప్రజలకి, అలానే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఎవరైతే ఈ రోజున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే దిశగా మనందరి అడుగులు ఉండాలని చెప్పి.